బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి తన గేమ్ని స్టార్ట్ చేశారు. కుటుంబ సమేతంగా ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కుటుంబ సభ్యులు మొత్తంగా గెలుపే లక్ష్యంగా ప్రజల్లోకి ప్రత్యర్థి ఎవరైనా తామే చేసిన అభివృద్ధి వారికి శ్రీరామ రక్ష అంటూ ప్రజల్లోకి కుటుంబ సభ్యులతో సహా సినీ తారలతో ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నారు. ఈ క్రమంలో కర్లపాలెం మండలంలో ప్రముఖ సినీ రచయిత కోన వెంకట్ తమ వంతు ప్రచార పాత్ర పోషించడానికి సిద్ధమయ్యారు. బాపట్ల జిల్లా సాధనకు ఏం చేశాము, గతంలో బాపట్ల ఇప్పటి బాపట్లకు జరిగిన అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు సమాచారం. అంతేకాకుండా దీర్ఘకాలిక అభివృద్ధి ప్రణాళికలో కూడా ప్రచారంలో ఒక అంశంగా ఉండబోతుందని, ప్రజలను పార్టీకి సహకరించాలని కోరనున్నట్లు తెలిపారు. అభివృద్ధి ఎలా ఉంటుందో ప్రజలకు తెలియజేయడానికే ప్రచార రథాలు కూడా సిద్ధం చేస్తున్నారు.
మిగిలిన సెక్రటరీకి చేస్తామంటున్నారు. ఆ కొరవ మేము వేస్తాం, మీది మీరు వేయండి.
ఐదు సంవత్సరాలు అయిపోయింది. మా చెరువులో నీళ్లు కొంచెం నువ్వు తీసుకొని పోసుకో.
ఐదేళ్ళనమ్మా సరే, నేను చెప్పేది అమ్మా, ఐదేళ్లలో మనకి కరోనా ఎన్ని సంవత్సరాలు పోయింది? రెండు రెండు సంవత్సరాలు కరోనా పోయింది. పోయింది మనకు మూడేళ్ళు మనం బతికింది అక్కడ. అది
ఆ మూడేళ్ళ ఈ లోపల మురుగు తాగేం మొత్తం. ఇప్పుడు మీరు ఎవరన్నా గెలవండి, మానవత్వం ప్రకారంగా మా ఊరికి రెండు ఎకరాల చెరువు మా ఊరి పేరు రేటు చేపిస్తే మా ఓట్లన్నీ మీరే చేసుకోండి.
చేద్దాంలే చేద్దాంలే చెప్పి వేసేద్దాం.
నేను పంచాయతీ వార్డు నెంబర్ మూడో నెంబర్ని చెప్తా.
నాకు తెలుసు, నాకు తెలుసుగా, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఇదే పాయింట్. మాకు రెండు ఎకరాల చెరువు కొని రిజిస్టర్ చేపిండి మా ఊరికి, అంతే.
చేసి అట్లా చేసేద్దాం, అట్లా చేసేద్దాం.
సరే వెళ్ళరండి, గెలుస్తాడు కొనరాకపోతే వెళ్ళండి.
జెండా పట్టుకుని పెద్ద అబ్బాయి, ఈ జెండా పట్టుకోవాలి కానీ పెద్ద అబ్బాయి జెండా పట్టుకోవాలి. పెద్ద అబ్బాయి పెద్ద జెండా పట్టుకోవాలి.
నేనా?
సాయి అనండి. అసలు ఒరిజినల్ పేరు ఒరిజినల్ పేరు మేరా సాయి అంటే సాయి.
అరే అలా కొన్నిరా.
అలాగే తప్పనిసరి.
ఎవరు?